కర్నూలు నగరంలోని కలెక్టర్ కార్యాలయం మీడియా రూమ్ దగ్గర అనారోగ్యానికి గురై ఇన్ఫెక్షన్ గురైన సీనియర్ జర్నలిస్ట్ ఓబ్లేష్ తన కాలును డాక్టర్లు తొలగించడంతో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న ఓబ్లేష్ కు నగరూరు రాఘవేంద్ర జర్నలిస్టులు కలిసి పదమూడు వేల ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నగరూరు రాఘవేంద్ర మాట్లాడుతూ దేవుళ్ళను ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు గొప్పవని చెప్పారు. ప్రస్తుత పరిస్థితుల్లో జర్నలిస్టులు ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ప్రభుత్వ పథకాలు జర్నలిస్టులకు అందడంలో ఇబ్బందులున్నాయని చెప్పారు.
ఎన్నో వార్తలు రాసిన వ్యక్తి, సమాజం మేలుకొల్పుకులకు ఆయన ఎంతో మందితో అంటే ఎన్నో విధంగా ఎంతో ఇబ్బందుల్లో, విలేకరు అంటే ఎంతో ఇబ్బందుల్లోనే ఉంటారు ఎప్పుడైనా సరే. ఎందుకు అంటే సమాజంలో ఒక మంచి కోసం జరిగేటప్పుడు చెడు అనేది ఖచ్చితంగా వెనకల నుంచి తంతుంది. అలాంటి వ్యక్తుల కోసము మన సమాజంలో మనము పాటుపడి అలాంటి వ్యక్తులకి ఆర్థికంగా కూడా సాయం చేయాల్సి వస్తుంది. మనకి ఇక్కడ పెన్షన్ లేదు కాబట్టి సమాజంలో పెద్దవారైనా ఎటువంటి స్థాయిలో ఉన్నవారైనా సరే ఇలాంటి వ్యక్తులకు ఆర్థికంగా సాయం చేయాల్సిందిగా కోరుచున్నాము. విద్యా సంస్థలు అయితే ఏమి, ఆ తర్వాత వచ్చేసి పొలిటికల్గా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నవారైతే ఏమి, తర్వాత బిల్డర్స్ అయితేనేమి, హాస్పిటల్స్ అయితేనేమి, మీకోసం మేముండి పనిచేసి ఎల్లవేళలా నగరాన్ని మంచి చేయాలని కాపాడుతున్న మా విలేకరులలో ఒకరైన ఓబులేసుకు ఖచ్చితంగా ఫండ్ రైజ్ చేసి ఆయన కుటుంబానికి ఆయనకి ఆర్థికంగా కాపాడవలసిందిగా నేను కోరుతున్నాను. నా వంతు కృషి చేసి నేను మొదటగా వాళ్ళు అడిగిన వెంటనే పదివేలు ఆర్థిక సాయం చేశాను. నేనేమి ఎవరు ఏమని కూడా చూడలేదు. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు రాబోయే రోజుల్లో అంటే మనకి వాళ్ళతో పాటు ఎంతోమంది ఉంటారు. వాళ్ళు కూడా యాక్సిడెంట్లలో కానీ అన్ని విధాలలో కానీ వాళ్ళ అంటే రన్నింగ్ బస్సులు ఎక్కడంలో కానీ బైకులు తీసుకొని మీరు ఎక్కడ చెప్తే అక్కడికి వచ్చి రిపోర్టర్లు అంటే వాళ్ళు చేయాల్సిన పని ఏదో చేసుకుంటా పోయి చాలా ఇబ్బందులు ఎండ అనక వాన అనక అంటే కవరేజ్ చేసుకుంటా సమాజము బాగుండాలని కోరుకునే వ్యక్తుల్లో మనము ఒకరమని మన నగరు రాఘవేంద్ర.
Thank you.
మన ఓబ్లేస్ అన్న హెల్త్ బాగాలేక కాలు ఇన్ఫెక్షన్ అయ్యి తీసేశారు. అయితే ఆయన చెప్పింది ఒకటే, నా కాలు తీసేశారు, నేను ఇబ్బందులో ఉన్నానని ఒకే మాట చెప్పారు. నాకేమి తోచలే. వెంటనే రాఘవేంద్ర అన్న గుర్తొచ్చారు. అన్న ఇట్లా మన విలేకరికి కాలు తీసేశారన్న, మీ సాయం కావాలంటే ఓకే నేను ఇప్పుడే వచ్చేస్తున్నా అని చెప్పేసి వెనక ముందు ఆలోచించకుండా రాఘవేంద్ర అన్న వచ్చి.
సీరియస్ అవుతుంది అనుకోలేదు.
అదే.
ఇంకా నిలబడితే అక్కడ కుంట వాళ్ళ దగ్గర పోయినప్పుడు కానీ అది కింద వాపు వచ్చింది ఫస్ట్. అది వస్తుంది తగ్గుతుందిలే అని అంటారు. గుల్లలు రావడం మొదలుపెట్టాను విపరీతమైన.
ఎప్పటి నుంచి?
మూడు రోజుల కల్లా స్ప్రెడ్ అయింది అది.
మన ఓబ్లేస్ అన్న హెల్త్ బాగాలేక కాలు ఇన్ఫెక్షన్ అయ్యి తీసేశారు. అయితే ఆయన చెప్పింది ఒకటే, నా కాలు తీసేశారు, నేను ఇబ్బందులో ఉన్నానని ఒకే మాట చెప్పారు. నాకేమి తోచలే. వెంటనే రాఘవేంద్ర అన్న గుర్తొచ్చారు. అన్న ఇట్లా మన విలేకరికి కాలు తీసేశారన్న, మీ సాయం కావాలంటే ఓకే నేను ఇప్పుడే వచ్చేస్తున్నా అని చెప్పేసి వెనక ముందు ఆలోచించకుండా రాఘవేంద్ర అన్న వచ్చి వెంటనే తన తోచిన విధంగా పదివేలు ఇవ్వడం అనేది మేము సంతోషిస్తున్నాము. అయితే ఇలాంటి వ్యక్తులు సమాజంలో ఉండడం వల్లనే సమాజము బాగుపడుతుందని చెప్పేసి మాలాంటి జర్నలిస్టులకు చేదోడు వాదోడుగా రాఘవేంద్ర అన్న లాంటి
మీ నగరు రాఘవేంద్ర. మనలో ఒకడైన విలేకరి అయిన ఓబులేసు గారు ఈరోజు ఆయన అంటే ఆర్థికంగా ఇబ్బందుల్లో, చాలా ఇబ్బందుల్లో ఈరోజు అయితే ఉన్నారు. ఆయనకి అనుకోకుండా ఆర్థరైటిస్ వచ్చి కాలు ఒక కాలు తీసేయడం జరిగింది. అలాంటి వ్యక్తులకి ఆర్థికంగా ఎవరైనా సరే అంటే మ మన కోసం ఎన్నో సేవలు చేసిన వ్యక్తి, ఎన్నో వార్తలు రాసిన వ్యక్తి, సమాజం చేయవలసిందిగా కోరుచు మీ నగరు రాఘవేంద్ర.
ఇది కరెక్ట్లే, ఇది ఏర్పాటు చేద్దాం.
ఓకేనా?
మన జర్నలిస్టు, సీనియర్ జర్నలిస్టు మన ఓబ్లేస్ అన్న హెల్త్ బాగాలేక కాలు ఇన్ఫెక్షన్ అయ్యి తీసేశారు. అయితే ఆయన చెప్పింది ఒకటే, నా కాలు తీసేశారు, నేను ఇబ్బందులో ఉన్నానని ఒకే మాట చెప్పారు. నాకేమి తోచలే. వెంటనే రాఘవేంద్ర అన్న గుర్తొచ్చారు. అన్న ఇట్లా మన విలేకరికి కాలు తీసేశారన్న, మీ సాయం కావాలంటే ఓకే నేను ఇప్పుడే వచ్చేస్తున్నా అని చెప్పేసి వెనక ముందు ఆలోచించకుండా రాఘవేంద్ర అన్న వచ్చి వెంటనే తన తోచిన విధంగా పదివేలు ఇవ్వడం అనేది మేము సంతోషిస్తున్నాము. అయితే ఇలాంటి వ్యక్తులు సమాజంలో ఉండడం వల్లనే సమాజము బాగుపడుతుందని చెప్పేసి మాలాంటి జర్నలిస్టులకు చేదోడు వాదోడుగా రాఘవేంద్ర అన్న లాంటి వాళ్ళు ఉన్నారని మేము సంతోషిస్తున్నాము. అయితే మేము తోచిన విధంగా మేము ఒక మూడు వేలు, అలాగే అన్న ఒక పదివేలు, మొత్తం పదమూడు వేలు మన ఓబ్లేస్ అన్న కుటుంబానికి చిన్న ఆర్థిక సాయమే తప్ప అదేం కాదు. అయితే ఈ విషయం తెలుసుకున్న మిగతా దాతలు, శ్రీమంతులు, ఉన్నత వాళ్ళు అందరూ చాలామంది ఉన్నారు. వాళ్ళకు ఆయన ఫోన్పే కానీ ఆయన అకౌంట్ కానీ తీసుకొని ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. రాఘవేంద్ర.